Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై తొమ్మిదవ వచనము. ఆయన వాక్యమును అనుసరించి నడుచుకుని వారు ఎల్లకాలము నిలిచి ఉందురు. దేవుడు దేవుని వాక్యము ఒకటై ఉన్నది. ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. ప్రభువుకి ఇవ్వబడిన నామములో దేవుని వాక్యము గలదు. దేవుని వాక్యము అన్ని వేళలా నిలకడగా ఉన్నది. ప్రభువు తన వాక్యమును ప్రస్తావించుచున్నాడు. తన శక్తిని తన వాక్యముతో జతచేయుచున్నాడు గనుక దేవుని వాక్యము ఆత్మయు జీవము అయి ఉన్నది. దేవుని వాక్యము చదివి ధ్యానించినెడల మీరు ధన్యులగుదురు. దేవుని వాక్యమును చదివి ధ్యానించినెడల మనము ధన్యులమగుదుము. వాక్యమును చదువుట వలన వచ్చు ధన్యతను గురించి అతడు నీటి కాలువ యోర నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయుదంతయు సఫలమగును అని కీర్తనకారుడు రాయుచున్నాడు. దేవుని వాక్యమునకు మొదటి స్థానం ఇచ్చిన దేశములు ఎన్నో మొదటి స్థానములో నిలవబడి ఉన్నాయి. దేవుడు మానవ కోటికి దయచేసిన అద్భుతమైన బహుమానము బైబిలు. కాబట్టి మొదటి స్థానము మనము ఆ బైబిల్ గ్రంథమునకు ఇచ్చినెడల మనము హెచ్చించబడుదుము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.